ఇప్పుడు నారాయణుడికి సిగ్గు కలిగింది. ఇంత బాగున్నాడు మహానుభావుడు. ఆహా, ఇంతలో వృషభ వాహనం, తెల్లని వృషభం, కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలుస్తున్నాడు వృషభేశ్వరుడు. మా దేవుడిగా ఉన్నాడు. మరింత తెల్లగా కన్నులలో నుంచి ముత్యాల్లాగా ఆనంద బాష్పాలు టంగ్ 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 అని పడుతూ ఉంటే అలంకరింపబడి కాలికి గజ్జలు కట్టుకుని మహానుభావుడు బయలుదేరాడు. బయలుదేరి ఈ పుణ్యమైనటువంటి మరొక కాశీలా ప్రకాశించే కల్వకుర్తి గ్రామానికి వచ్చాడు. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు వశిష్ఠ, వామదేవ, సప్తర్షి మహర్షులందరూ వీళ్ళందరూ. వాళ్ళలో నేనెవరిని అంటే తర్వాత చెప్తాను నేనెవరినో. ఆ రోజు మేమందరం ఉన్నాం. మీరందరూ చండీశ్వర, భృంగీశ్వర, నందీశ్వర ప్రమథులు, వైకుంఠంలో నుంచి దేవలోకానికి వచ్చినటువంటి దేవతలు వీళ్ళందరూ. చక్కగా పాటలు పాడే గంధర్వులు ఉన్నారు, మీలో అప్సరసలు ఉన్నారు. అందుకనే చూడండి వేళ ఆడవాళ్ళందరూ ఎలా వచ్చారో మేకప్ చేసుకొని కనుబొమ్మలన్నీ పెన్సిల్తో దిద్దారు, జుట్టంతా రాగారు.
ఇంత ఓకేనా లడ్డు?
కాస్త ముందు అవసరం ఉంటే రెండు పీకులు పీకి చిక్కం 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 అన్నారు.
సరిపోతుంది కదా?
కాస్త పెదవులు సరిగ్గా ఉంటాయో లేవో అని పెదవులకి లిప్స్టిక్ లాగా బింబోష్టలు అంటారు అనమాట. బింబోష్ట అంటే పెదవులు దొండ పండు వంటి పెదవులు ఉంటాయన్నమాట. దొండ పండు వంటి పెదవుల చాతురంగా ఉన్నారు. ఆనందకరం, సంతోషం. ప్రారంభిస్తున్నారు వేద మంత్రాలు.
హర నమః పార్వతీపతయే. విశ్వనాథుని మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనామభవశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వదేవాదేభిర్వాజనేవతే ధీనామ విత్రయవత. శ్రీమహాసరస్వత్యై నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ప్రతిజస్తత్వయాధ్యక్షేణ కృతనాదయేమ మమ దేవా విహవే సదంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమనుగోపమస్తు మహ్యం వాచః భవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః. దేవ్యా హోతారామణిసంత పూర్వేరిష్టాస్య తనువా సువీరాః. మహ్యైదంతమయామి హవ్యాకూతిः సద్య మనసో మే అస్తు. ఏ నోమానికాంగతమస్తనాహం విశ్వే దేవాసో అధివోచదామి. దేవీ ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సలిలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిరుమతిర్మమ.
సకల కళ్యాణ భాజనం యత్ర తేషామవంజనం
ఏషాం భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం. ఓం భూః ఓం భవః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సర్వం. పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః మౌద్గల్యస గోత్రః చంద్రశేఖర చారీ నామధేయః ధర్మపత్ని అభివృద్ధ్యర్థం పరాశరగోత్రః హరిప్రసాద శర్మానామధేయః సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీవత్సగోత్రః వంశీధర శర్మానామధేయః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం గౌతమసగోత్రః రాజగోపాలరావు నామధేయః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రవణగసగోత్రః వేణుగోపాలరావు నామధేయః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సమేతః చిరంజీవినః నందినీ నామధేవత్యాः తరుణ్ కుమార నామధేయస్య కళావతమ్మ మాతు శ్రీధర్ నామధేయః
మొట్టమొదటి అమ్మ పేరు ఏమిటి అంటే పార్వతీదేవి.
రమాదేవీ నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్మిన్ కల్వకుర్తి పట్టణే సర్వేషాం భక్తజనానాం నానాగోత్రాణాం నానానామధేయానాం సకుటుంబానాం సబాంధవానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం.
అమ్మా నాన్నల యొక్క దివ్య కళ్యాణం లోక కళ్యాణం.
అందరూ కూడా చక్కగా రెండు చేతులు జోడించి చెప్పాలి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి కల్వకుర్తి పట్టణే నివసిత విశ్వనాథ స్వామినః దేవాలయ ఏకాదశ వార్షిక ఆఖ్యం వయం కరిష్యామహే.
దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క నామం అన్నపూర్ణ. అమ్మవారికి చాలా పేర్లు ఉన్నాయి. అసలు ఈ అమ్మవారికి అసలు పేరు ఒకటి ఉన్నది. అసలు పేరు ఏమిటి అంటే భువనేశ్వరి, రాజరాజేశ్వరి. మిగతావన్నీ బిరుదులే. అంబ, శాంభవి, చంద్రమౌళి, అమల, అపర్ణ, కాళి ఇలాంటివన్నీ బిరుదులు, సహస్రనామాలు ఉన్నాయి. అలాగే అన్నపూర్ణ అంటే పూర్ణమైనటువంటి అన్నమును ప్రసాదించేటువంటిది. అన్నము అంటే కేవలం రైసును ఇవే కావు, వంటింట్లో ఉన్నటువంటి ఆవాలు కానీ, మెంతులు కానీ, జీలకర్ర కానీ ఏ ఇంట్లోనైనా సరే సంపూర్ణముగా ప్రత్యక్ష బాధేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ముత్తైదువులందరూ చక్కగా అమ్మవారిని తీసుకొస్తున్నారు. అన్నపూర్ణే విశాలాక్షి అన్నపూర్ణే విశాల.
సమర్పయామి. వనస్పత్యర్భవే దివ్యై నానాగంధైः ససంయుతः ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్షదీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్ధంతరా సత్యేన పరిమిధామి. అమృతమస్తు అమృతో వస్త్రం శ్రీ అమృతరసనైవేద్యం స్వాహ వ్యానయ స్వాహ ఉదానయ స్వాహ సమానయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాధానమసి రుద్రావం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. గణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి.
జయ బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
సర్వం హరతు మే పాపం దూర్వాసస్వప్ననాశని మహాగణాధిపతి సంపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు.
పతం శతం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశతే పదైకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం. జై గణేశ జై గణేశ జై గణేశ పాద మహేశ్వరం తమాశ్రయే పరాత్పర.
నిరంతరం. అందరూ తప్పట్లో జై గణేశ జై గణేశ జై గణేశ పాహిమాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహిమాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహిమాం, జై గణేశ జై గణేశ. స్వామి, మీ అందరికీ రక్షణ
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శ్రీమాన్ నారాయణో వాసుదేవోభిరక్షతు. రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
దివ్యమైనటువంటి స్వామి, హే శంకర పార్వతీ సమేతుడవై మమ్మల్ని అందరినీ కాపాడమని మహోన్నతమైనటువంటి సమయంలో స్వామివారికి అందరూ ప్రార్థిస్తూ రక్షాబంధన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఈ శుభ సమయంలో వేదిక మీద ఉన్నటువంటి దంపతులను కూడా రక్షాబంధన కడుతున్నారు. ఈశ్వరుడని చాలా రకాలైనటువంటి పేర్లతో వర్ధిల్లుతున్నటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి ఆ స్వామి వారి పక్షాన మనం అందరం వచ్చాం. కైలాసం నుంచి వచ్చినప్పుడు ఆయన ఉన్నాడు, నల్లని వాడు చల్లని వాడు అని కృష్ణుని వర్ణిస్తారు. నల్లని వాడు చల్లని వాడు ఏదో రకరకాల పేర్లతో వర్ణిస్తారు. పద్యం కూడా ఉంది, నల్లని వాడు పద్మ నయనంబుల వాడు. అలాగే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి రూపం, ఆయన ఒరిజినల్ కలర్. శివుడు ఎలా ఉంటాడు అని ఎవరైనా అడిగితే చాలా మంది తెల్లగా ఉంటాడు అంటారు. కానీ తెలుపు ఎందుకు వచ్చింది అంటే ఆయన ఒంటి మీద తెల్లని విభూతి రాసుకుంటాడు కనుక తెల్లగా ఉంటాడు. కొంచెం ఆయన స్నానం చేస్తే తెలుపంతా పోతుంది. మీకు కూడా మీరు రేపు 9:30కి, రేపు 2:30కు చూడండి, నేను ఎలా ఉంటాను అంటే టీవీలో ఎర్రగా, అక్కడ కొంచెం మేకప్ ఉంటుంది. అలాగే మేకప్ వేసుకున్నప్పుడు వేరు, మేకప్ లేకుండా వేరు. మరి శివుడికి అందమైనటువంటిది ఏంటంటే విభూతి రాసుకుంటాడు కనుక తెల్లగా ఉంటాడు. మరి ఆయన ఒరిజినల్ రూపం ఏమిటి? కలర్ రాగి రంగు ఉంటుంది చూసారా, రాగి. ఆ రాగి ఎలా ఉంటుందో అలా ఉంటాడనమాట. అందుచేతనే నమస్తామ్రాయ చ నమఃశంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే జగదీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః.
పుత్ర సమృద్ధిరస్తో, వేద సమృద్ధిరస్తో, శాస్త్ర సమృద్ధిరస్తో, దేవాలయే ధనధాన్య సమృద్ధిరస్తో, ఐధాన్యామహితేజే హరిశ్చంద్రమస్తు, యత్పాపకరహరమస్తు, ప్రాకలశే యత్శ్రేయస్తదస్తు, శుక్రాంగారక బృహస్పతి శనైశ్చర రాహువీరు సోమసహిత ఆదిత్య సర్వే గ్రహాః ప్రీయంతాం జగన్నమహోదయనక్షత్రదిగ్దేవతాః ప్రీయంతాం ఉదకం సించేత్ కామ్యందు పాపాని ప్రాకృతే శుభాని వర్తంత శివాభూషణయः సంతో అహోరాత్రే శివే స్యాత ఉత్తరోత్తరమహాభివృద్ధిరస్తు. అగ్నిపురోగా విశ్వే దేవాస్త ప్రీయంతాం.
ఈశ్వరుడని చాలా రకాలైనటువంటి పేర్లతో వర్ధిల్లుతున్నటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి ఆ స్వామి వారి పక్షాన మనం అందరం వచ్చాం. కైలాసం నుంచి వచ్చినప్పుడు.